చూచు మరియు వాళ్ళ స్నేహితుల కథల సమయం.
టౌన్లోని పిల్లలందరూ ఇంట్లోనే ఉండిపోవాల్సొచ్చింది. ఏ ఒక్కరూ బయటికి వెళ్ళడానికి లేదు కరోనా వైరస్ వల్ల. చూచూ, చాచా, చిన్నారి టాకులు కూడా ఇంట్లోనే ఉండిపోవలసొచ్చింది.
Hi there, my friends.
Hello, little flower.
అప్పుడే చాచాకి చిన్నారి టాకుకి చాలా బోరు కొట్టింది. చూచూ దాన్ని గమనించింది.
అమ్మా, నాన్న, చూడండి, చాచాకి చిన్నారి టాకుకి చాలా బోరు కొడుతుంది. మనం ఏదో ఒకటి చేయాల్సిందే. ఆహా, నాకొక ఐడియా వచ్చింది. మనం ఏం చేయాలో నాకు తెలుసు.
చూచూ తన తండ్రికి ఆ ఆలోచన గురించి చెప్పింది.
చాలా మంచి ఆలోచన చూచూ.
కొంతసేపటికి చాచా, చిన్నారి టాకులు చూచూ ఇంకా తమ తండ్రి నవ్వుకోవడం విన్నారు.
చూచు ఇంకా నాన్న ఎందుకో నవ్వుకుంటున్నారు. మనం వాళ్ళ దగ్గరికి వెళ్దాం. వెళ్దాం పదా.
చెప్పండి నాన్న, నేనెవరో ఊహించండి.
నాకు తెలీదు చూచూ.
చాచా, చిన్నారి టాకు, చూచూ నాన్నగారు ఒక ఆట ఆడుతున్నారు. దాని పేరు డబ్ షెరీస్. చూచూ ఇంకెవర్లాగో నటిస్తుంది. ఇక నాన్న అదెవరో ఊహించే ప్రయత్నం చేస్తున్నారు.
చిన్నారి టాకు, చాచా, మీరు కూడా రండి, ఈ ఆటలో జాయిన్ అవ్వండి. చూచూ ఏం చేస్తుందో కనిపెట్టడానికి ట్రై చేయండి.
ఆ, నాకు తెలుసు చూచూ ఎవరిలా నటిస్తుందో. అదొక పక్షి.
లేదు చాచా, నేను పక్షిని కాను. మళ్ళీ ఊహించడానికి ప్రయత్నించు. నీకొక క్లూ కూడా ఇస్తాను. నేను ఇంకో జీవిని. ఆ జీవి పేరులోని మొదటి అక్షరం ఇంగ్లీష్ అక్షరాల్లోని బీతో మొదలవుతుంది.
నాకు అదేంటో తెలుసు చూచు, అదొక బటర్ఫ్లై. నేను ఒకసారి మన గార్డెన్లో చూసాను.
నువ్వు కరెక్ట్గా చెప్పావు చిన్నారి టాకు. నేనొక సీతాకోక చిలుకని. రండి చిన్నారి టాకు అండ్ చాచా, మనందరం సీతాకోక చిలుకలా డాన్స్ చేద్దాం.
చాచా ఇంకా బేబీ టాకు కూడా ఆ ఆటలో పాల్గొన్నారు.
ఇప్పుడు మీరు గెస్ చేయండి, మేము ఎవరిము?
మీరు కుందేళ్ళా?
<laughs> కాదు, మేము కుందేలం కాదు. మళ్ళీ ఇంకోసారి ట్రై చేయి.
ఓ, నాకు తెలిసింది, మీరు కంగారులు కదా? నేను చెప్పింది కరెక్టా చాచా చిన్నారి టాకు?
అవును చూచు, మేమందరం కంగారూస్. అందరూ రండి, మనం కంగారూస్ లాగా జంప్ చేద్దాం.
చూసారా, మా ఇంట్లోకి చిన్న కంగారులు వచ్చేసాయి.
అలాగే ఒక పెద్ద కంగారు కూడా ఉంది. <laughs> ఏయ్!
ఆ ఆట చాలా సరదాగా జరిగింది. ఆఖరికి చాంప్ కూడా ఒక వేరే జంతువులా నటించింది.
చాంప్, నువ్వెవరో నాకు తెలుసు. అది శాంతాక్లాస్ డియర్.
చూచూ తర్వాత చిన్నారి టాకు ఇంకా చాచాలకి మరో ఆట ఎలా ఆడాలో చూపించింది.
సరే, అందరూ వినండి. ఈ కార్డ్స్ ని చాలా జాగ్రత్తగా చూడండి. నేనిప్పుడు వీటిని వెనక్కి తిప్పేస్తున్నాను. కానీ మీ వంతు వచ్చినప్పుడు రెండు కార్డులను తిప్పి చూస్తే మ్యాచ్ అయ్యేలా ప్రయత్నించాలి.
అమ్మా అమ్మా నేను.
మీరు తీసిన రెండు కార్డుల్లో ఒకే పిక్చర్ ఉంటే వాటిని మీ దగ్గరే ఉంచుకోవాలి.
చిన్నారి టాకు, నువ్వే ఫస్ట్ ప్రయత్నిస్తావా?
ఎస్. ఇది ఒక యాపిల్. ఆహా, ఇంకొకటి కూడా దొరికింది.
ఓ, అలా చూడండి, చిన్నారి టాకు తీసిన రెండు కార్డ్స్ లో కూడా ఒకే పిక్చర్ ఉంది.
అంటే చిన్నారి టాకు వాటిని తన దగ్గరే ఉంచుకోవచ్చు.
హుర్రే!
హే!
చూడండి, ఇక్కడ చాలా కార్డ్బోర్డులు పడున్నాయి. వీటితో మనం సరదాగా ఆటలాడొచ్చు.
చూచూ చాచా ఇంకా చిన్నారి టాకులకి ఎన్నో సరదా వస్తువులు ఎలా చేయాలో నేర్పించింది.
<laughs>
చూచూకి అలాగే తమ అమ్మా నాన్నల సాయంతో చాచా చిన్నారి టాకులకి ఆ తర్వాత అస్సలు బోర్ అనిపించలేదు. ఇప్పుడు వాళ్ళు ఇంట్లో తమ సమయాన్ని కొత్త ఆటలు నేర్చుకుంటూ ఎంతో సరదా పనులు చేస్తూ గడిపారు. అది వాళ్ళని సురక్షితంగా సంతోషంగా గడిపేందుకు సాయపడింది. చూచూ చాలా ఉత్సాహంగా ఉంది. ఆ మర్నాడు ఆమె తల్లి పుట్టినరోజు. ఒక సర్ప్రైజ్ బహుమతిగా ఆమె తన పిన్ని సహాయంతో ఒక రుచికరమైన బర్త్డే కేక్ని తయారు చేయబోతోంది.
మనం ఒక రుచికరమైన బర్త్డే కేక్ ని చేద్దాం. దాని మీద బోల్డ్ అన్ని చెర్రీస్ పెడదాం, ఐసింగ్ చేద్దాం. మనం దాని మీద ఒకటి రాపిద్దాం, అదే హ్యాపీ బర్త్డే మామ్.
చూచూ ఆ కేక్ని ఎప్పుడెప్పుడు తన తల్లికిద్దామా అని ఎదురుచూస్తోంది. ఆ మర్నాడు ఉదయం చూచూ తన పిన్ని ఇంటికి వెళ్ళింది. వాళ్ళిద్దరూ కలిసి కేక్ని తయారు చేశారు. దాని సువాసన చక్కగా ఉంది. చూచూ ఆమె పిన్ని కలిసి ఆ కేక్ని తియ్యటి ఐసింగ్, కొన్ని రసాలూరే చెర్రీలతో అలంకరించారు. చూచూ పిన్ని దానిమీద చూచూ కోరుకున్న సందేశం కూడా రాసింది. దానిమీద హ్యాపీ బర్త్డే అమ్మా అని ఉంది. కేక్ సిద్ధంగా ఉంది చూచూ. ఇప్పుడు దీన్ని మీ అమ్మకి ఇవ్వొచ్చు. ఆమె దీన్ని ఎంతో ఇష్టపడుతుంది.
నాకు సహాయం చేసినందుకు thank you so much. మా అమ్మకి కేక్ బాగా నచ్చుతుంది.
చూచూ ఆ కేక్ని జాగ్రత్తగా పట్టుకొని నడుస్తోంది.
నేను అమ్మకి ఈ కేక్ ఇచ్చేటప్పుడు పుట్టినరోజు పాటని పాడతాను.
అలా అనుకుంటూ చూచూ జాగ్రత్తగా నడుస్తోంది. కాని ఆమె ఇంటి బయటంతా జారుడుగా ఉంది. దాంతో చూచూ అనుకోకుండా పడిపోయింది. ఆ అందమైన పుట్టినరోజు కేకు ఒక్కసారిగా ఎగిరి కింద పడిపోయింది.
బర్త్డే కేక్ పాడైపోయింది. అమ్మని సర్ప్రైజ్ చేయడానికి ఇప్పుడు నా దగ్గర అసలు ఏమీ లేదు.
చూచూ ఏడవటం ఆమె తల్లి చూసింది.
చూచూ, ఏమైందమ్మా? ఎందుకు ఏడుస్తున్నావు తల్లి?
ఆ పుట్టినరోజు కేకు గురించి, అది పడిపోవడం గురించి చూచూ తన తల్లికి చెప్పింది.
ఆ కేకు నీ బర్త్డే సర్ప్రైజ్ అమ్మా.
ఆమె ఆలోచించిన విధానం చూచూ తల్లిని ఎంతో కదిలించింది.
ఆ కేక్ ఒక అద్భుతమైన సర్ప్రైజ్ అయి ఉండేది చూచూ. నా కోసం దాన్ని తయారు చేయించినందుకు thank you. కానీ దయచేసి దాని గురించి బాధపడకు.
కాని చూచూకి చాలా బాధగా అనిపించింది. ఆమె తన తల్లి పుట్టినరోజు కోసం ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలనుకుంది.
అమ్మకి ఒక ప్రత్యేకమైనది అనిపించడానికి ఇక ఆమెకేమైనా ఇవ్వగలనా?
సరిగ్గా అప్పుడే చూచూ స్నేహితులు చీకా చీకు అటుగా వచ్చారు. ఏం జరిగిందో చూచూ వాళ్లకి చెప్పగానే వెంటనే ఏం చేయాలో వాళ్లకి ఒక ఆలోచనొచ్చింది.
మీ అమ్మ కోసం ఒక బర్త్డే కార్డ్ ఎందుకు చేయకూడదు చూచు? నువ్వు దాని మీద మంచి పోయం కూడా రాయొచ్చు.
చూచూకి ఆ ఆలోచన నచ్చింది.
ఇది చాలా మంచి ఆలోచన. నేను అమ్మకి ఒక అందమైన బర్త్డే కార్డ్ని తయారు చేసి దానిలో ఒక పోయం కూడా రాస్తాను.
కాబట్టి చూచూ పైభాగంలో ఒక అందమైన బొమ్మ, లోపల ఒక చక్కటి గేయంతో ఒక అందమైన కార్డుని తయారు చేసింది.
హ్యాపీ బర్త్డే అమ్మా! మీ రోజంతా ఆనందం సంతోషాలతో నిండాలని ఆశిస్తున్నాను. మీ కూతురు చూచు ఈ కార్డ్ని మీకెంతో ప్రేమగా అందిస్తుంది.
హ్యాపీ బర్త్డే అమ్మా. మీరెప్పుడు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఆ కార్డు సిద్ధం కాగానే చూచూ, చాచా, చిన్నారి టాకు దాన్ని తమ తల్లి దగ్గరికి తీసుకుపోయారు.
హ్యాపీ బర్త్డే అమ్మా! నీకోసం నా దగ్గర ఒక సర్ప్రైజ్ ఉంది. టడా! ఎంతో అందమైన పుట్టినరోజు కార్డ్. Thank you చూచు. ఈ పుట్టినరోజు సర్ప్రైజ్ చాలా అందంగా ఉంది.
అమ్మా, నాది కూడా తీసుకో.
వావ్, ఈ బహుమతి చాలా అందంగా ఉంది చాచా. Thank you నాన్నా. వావ్, ఇది చాలా ముద్దుగా ఉంది. I love you dear.
Chuchu ఎంతో ఆనందించింది. ఆమె తల్లికి ఆ బర్త్డే కార్డు చాలా నచ్చింది. ఆమె తనకు ఆ ఆలోచన ఇచ్చినందుకు తన స్నేహితులకి thanks చెప్పింది.
హన్సల్ గ్రాటెల్ ఇద్దరికీ ఒక అద్భుతమైన ఇల్లు కనిపించింది.
ఆ ఇల్లు పూర్తిగా జింజర్ బ్రెడ్తో తయారైంది. అలాగే అక్కడ చాక్లెట్లు, క్యాండీలు, స్వీట్లతో పూర్తిగా అలంకరించి ఉంది.
హే, చూడండి, నా విత్తనం మొలకెత్తింది. ఓ, నాది కూడా.
కాని చూచూ కుండీలో ఏమీ మొలకెత్తలేదు.
ఈ పిజ్జా చాలా బాగుంది. ఈ పిజ్జానంతా నేనే తినేయాలనుంది. చూచు అమ్మగారు ఇంటి దగ్గర తన కోసం ఇంకా పిజ్జాలు చేసి ఉంటారు.
కొన్ని సంవత్సరాలు గడిచాయి. రపంజల్ చాలా పొడవైన, దట్టమైన బంగారు జడ కలిగిన ఒక అందమైన యువతిగా ఎదిగింది.